హలో అండి, నమస్తే. Welcome back to my channel Manu's kitchen and vlogs. ఇది అయితే డే 3, ఇది 7th రోజు తీసిన వీడియో. ఇది అయితే నిన్నటి వెయిట్ అనమాట. 69 kgs 850 grams ఉన్నాను. కొంతమందికి సండే లేజీ డే అయితే నాకు వెనస్డే లేజీ డే. ఈ రోజైతే కొంచెం లేటుగా లేస్తాను, 7కి అలా. ఇంకా ఈరోజైతే మా సార్కి ఆఫీస్ ఉండదు, ఇంకా అందుకే హడావిడిగా లంచ్ బాక్స్ ప్రిపేర్ చేయాల్సిన అవసరం ఉండదు కాబట్టి బ్రేక్ఫాస్ట్ ఒక్కటే కాబట్టి కొంచెం లేటుగా లేస్తాను. నేను లేచేసరికి అయితే మా సార్ జావా ప్రిపేర్ చేస్తున్నారు. ఇది అయితే రాగి పిండితో చేసింది. మనం ఈ జావాని కూడా రకరకాలుగా చేసేయచ్చు. అంటే రాగి పిండితోని, జొన్న పిండితోని, సజ్జలతోని, మిల్లెట్స్తోని అలా రకరకాలుగా చేసేయచ్చు అనమాట. ఇంకా అవన్నీ కలిపి కూడా చేసేయచ్చు అనమాట. ఇది అయితే ఓన్లీ రాగి పిండితో చేసింది. ఇంకా అది చల్లారిన తర్వాత దాంట్లోకి పెరుగు వేసేసాను. ఈరోజైతే ఇదే బ్రేక్ఫాస్ట్, ఇది ఒక్కటే తీసుకుంటున్నాను. అందుకని చెప్పేసి దీన్ని ఇంకొంచెం హెల్తీగా అలాగే హెవీగా చేసేద్దామని దీంట్లోకి కొన్ని డ్రై ఫ్రూట్స్ అయితే వేసేసాను. ఇప్పుడు నేను వేసిన దాంట్లో ఎక్కువగా ఇవి ఫ్లాక్స్ సీడ్సే ఉన్నాయి, అందుకే కొంచెం ఎక్కువగా వేసాను. ఈ ఫ్లాక్స్ సీడ్స్ వెయిట్ లాస్కి అలాగే హెల్తీకి చాలా మంచివి. తినడానికి కొంచెం చేదుగా ఉంటాయి కానీ ఆరోగ్యానికి చాలా మంచివి. ఇంకా అలాగే వీటిలో అయితే కొన్ని స్ప్రౌట్స్ కూడా వేసేసాను. వీటితో పాటుగా క్యారెట్ కూడా తురిమి వేసామనుకోండి ఇంకా బాగుంటుంది. తినేటప్పుడు అవన్నీ తగులుతూ ఉంటాయన్నమాట. అవన్నీ నములుతూ తింటే మనకు కొంచెం టిఫిన్ చేసినట్టుగా, ఓన్లీ జావ తాగినట్టుగా కాకుండా ఇంకా టిఫిన్ చేసినట్టుగా అలా స్టమక్ ఫుల్గా ఉంటుంది. ఇంకా ఆరోగ్యానికి కూడా చాలా మంచిది, చాలా ఈజీగా డైజెషన్ అయిపోతుంది. నేనైతే ఆ జావా తాగేసి వెజిటేబుల్ మార్కెట్కి వెళ్ళి వెజిటేబుల్స్ అయితే తీసుకొచ్చాను. ఇంకా ఇప్పుడే ఎండలు స్టార్ట్ అయ్యాయి కానీ చాలా ఎండలు కొడుతున్నాయి. ఆ వెజిటేబుల్స్ అన్నీ మోసుకొని ఆ వెజిటేబుల్ మార్కెట్ అంతా తిరిగేసరికి కొంచెం నీరసం వచ్చేసి నేనైతే చెరుకు రసం అయితే ఒక గ్లాస్ తాగేశాను. ఇంకా వచ్చిన తర్వాత వంట చేయడం స్టార్ట్ చేశాను అనమాట. ఈరోజు వెనస్డే, వెనస్డే అంటేనే స్పెషల్. మీరందరూ సండే ఎలా స్పెషల్ చేసుకుంటారో మేము వెనస్డే రోజు అయితే చేసుకుంటాము. డైటింగ్ అయినా కానీ తగ్గేదేలే అన్నట్టుగా ఈరోజైతే చికెను అలాగే రైస్ అయితే అన్నీ తినేసాను నేను. నేనైతే చికెన్ కర్రీ చేస్తున్నాను. మా సార్ అయితే లివర్ ఫ్రై చేశారనమాట. ఆ లివర్ తీసుకురమ్మని మా సార్ని ఎప్పుడో అడిగితే ఈ రెండు ఒకేసారి తీసుకొచ్చారు. లాస్ట్ టైం కూడా ఒకసారి అంతే, మా సార్ని ఎప్పుడో అడిగినందుకు ఇంకా ఈ చికెన్ తీసుకొచ్చేటప్పుడే అప్పుడు కనిపిస్తే ఆ రెండు ఒకేసారి తీసుకొచ్చారనమాట. ఈ రెండు అయితే హెవీ అయిపోతాయి కానీ ఇంకా అది ఫ్రైయే కదా, తినేసేయచ్చు అనమాట. మా సార్ని మంచిగా డీప్ ఫ్రై లాగా చేయమంటే దానిపైన కొంచెం ప్లేట్ పెట్టి వాటర్ పెట్టారనమాట. ఇంకా అందుకని చెప్పేసి అది మరీ ఫ్రై లాగా కాకుండా కొంచెం కర్రీ లాగా అయిపోయింది. ఇంకా వంట అయితే చేస్తున్నాము. ఈలోపు మార్కెట్ నుండి తెచ్చిన వెజిటేబుల్స్ అన్నీ కూడా సదిరేస్తున్నాను. మా మేడం అయితే ఇల్లు కట్టేసి మంచిగా అన్నం కూర అన్నీ చేసేస్తుందంట.
ఈ వెజిటేబుల్స్ అయితే తీసుకొచ్చామన్నమాట. దీంట్లో కొంచెం ఆకుకూరలు ఎక్కువగానే ఉంటాయి. ఇవన్నీ సపరేట్ చేయడానికి ఆకుకూరలు నాకు 1 అవర్ టైం పట్టింది. ఇది అయితే మెంతి కూర, పుదీనా, కొత్తిమీర, కరివేపాకు, అలాగే తోటకూర అవన్నీ తీసుకొచ్చామన్నమాట. వీటన్నింటిని సపరేట్ చేసేసాను. 1 అవర్ టైం పట్టింది. వీటన్నింటిని ఇంకా కవర్లో కానీ బాక్స్లో కానీ వేసి పెట్టాను అనుకోండి, వంట చేసేటప్పుడు కొంచెం ఈజీగా ఉంటుంది. లేదంటే మార్నింగ్ మార్నింగే అవన్నీ మళ్ళీ ఆకుకూరలు ఏరడానికి చాలా టైం పడుతుంది. అందుకని చెప్పేసి ఏ రోజైతే తీసుకొస్తానో ఆ రోజే నేను సపరేట్ చేసి పెట్టేస్తాను అనమాట. ఇంకా ఇది వచ్చేసి మా లంచ్. ఈ రోజైతే క్వాంటిటీ ఏం లేదు, రైస్ ఇంతే తిన్నాను, చికెన్ కర్రీ ఇంతే తిన్నాను అని ఏం లేదనమాట. నాకు నచ్చినట్టుగా తినేసాను. అదేంటో కానీ నేను డైట్ స్టార్ట్ చేసి 3 డేసే అయ్యింది. 3 డేస్లో అయితే ఒకరోజు బాగా చేసా కానీ 50 గ్రామ్స్ తగ్గాను. ఇంకో రోజేమో మామూలుగా చేసా కానీ 300 గ్రామ్స్ తగ్గాను. ఈ రోజైతే ఫుల్గా తినేసినా కానీ చాలా వెయిట్ అయితే తగ్గిపోయాను. ఎంత వెయిట్ తగ్గాను అనేది వీడియో ఎండ్ వరకు చూసి కామెంట్ చేయండి. లంచ్ చేసేసిన తర్వాత 5 o'clockకి కొంచెం వామ్ వాటర్లో చియా సీడ్స్ అయితే వేసుకొని తాగేస్తున్నాను అనమాట. ఈ చియా సీడ్స్ వెయిట్ లాస్కి చాలా బాగా వర్క్ అవుతాయి. కాకపోతే వీటిని డైరెక్ట్గా తీసుకోకూడదు అనమాట. ఏదైనా స్మూతీలో కానీ జ్యూస్లో కానీ ఇలా వామ్ వాటర్లో కానీ వేసుకొని తాగేసేయాలి. ఇవి వెయిట్ లాస్ అవ్వడానికి యూజ్ అవుతాయి, కాకపోతే లిమిట్గా తీసుకోవాలి. నేను వీటిని నానబెట్టేటప్పుడు 2 టీ స్పూన్లు వేసాను, కానీ నానిన తర్వాత చాలా అయిపోయాయి అనమాట ఇవైతే. అలా అయితే కొన్ని చియా సీడ్స్ వేసేసుకొని నేను వాటర్ అయితే తాగేశాను. ఇది అయితే మా డిన్నరు. ఇంకా మార్నింగ్ చేసిన కర్రీతోనే ఇంకా వైట్ రైస్ కూడా తీసుకున్నాను. ఈరోజు చపాతీ అలా అయితే ఏం తీసుకోలేదు. 2 పూట్ల కడుపు నిండా నాకు నచ్చినట్టుగా తినేసాను. ఇంత తిన్నా కానీ నెక్స్ట్ డే వెయిట్ చెక్ చేసుకుంటే మాత్రం నిజంగా షాక్ అయ్యాను. నేను ఎంత వెయిట్ తగ్గాను అనేది చూడండి ఒకసారి. ఇప్పుడు ఇలా చూపిస్తుందా, నేను ఇది కరెక్టేనా కాదని 2-3 టైమ్స్ చెక్ చేశాను. ఆ రోజైతే కరెక్ట్గానే చూపించింది, కానీ నెక్స్ట్ డే అయితే ఇంకా హ్యాండ్ ఇచ్చేసింది అనమాట. ఎంత వెయిట్ మళ్ళీ పెరిగాను అనేది నెక్స్ట్ వ్లాగ్లో అయితే చూద్దాం. మీరైతే వీడియోని లైక్ చేయండి.